రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ కేసులో విచారణ నిమిత్తం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈరోజు SIT ఎదుట హాజరయ్యారు. కేటీఆర్ రాకతో జూబ్లీహిల్స్ ప్రాంతమంతా గులాబీమయమైంది. భారీ సంఖ్యలో తరలివచ్చిన బీఆర్ఎస్ కార్యకర్తలతో ఆ ప్రాంతమంతా కిక్కిరిసిపోయింది. ఉద్రిక్త పరిస్థితులు. అయితే SIT ఆఫీసులోకి వెళ్లే క్రమంలో పోలీసులకి బీఆర్ఎస్ కార్యకర్తలకి మధ్య తీవ్ర తోపులాట జరిగింది. ఈ ఘర్షణలో ఓ మహిళా కార్యకర్త అస్వస్థతకి గురై స్పృహ తప్పి పడిపోయారు. అప్రమత్తమైన మహిళా పోలీసులు ఆమెను వెంటనే ఆటోలో ఆసుపత్రికి తరలించారు. అటు సీనియర్ నాయకులు ఎర్రబెల్లి శ్రీనివాసరావు పోలీసులతో వాగ్వాదానికి దిగడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. డ్రోన్ నిఘా ఆంక్షలు. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించేందుకు పోలీసులు జూబ్లీహిల్స్ పరిసరాల్లో డ్రోన్ కెమెరాల ద్వారా నిఘా ఏర్పాటు చేశారు. మరోవైపు ఈ విచారణని నిరసిస్తూ అక్కడికి చేరుకున్న మాజీ మంత్రి హరీష్ రావుని పోలీసులు అడ్డుకున్నారు. మీడియాతో మాట్లాడకుండా ఆయనపై ఆంక్షలు విధించడంతో కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రభుత్వంపై ధ్వజమెత్తిన హరీష్ రావు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఆరు గ్యారెంటీలను అమలు చేయమని అడుగుతున్నందుకే, ప్రభుత్వ వైఫల్యాల్ని ఎత్తి చూపుతున్నందుకే కేటీఆర్ ను టార్గెట్ చేశారని ఆయన మండిపడ్డారు. విచారణ పేరుతో ప్రతిపక్ష పార్టీని మానసికంగా వేధిస్తున్నారని ఆయన ఆరోపించారు.
అరే మీరు మాకే రూట్ చెప్తారా? అరే మేము రోడ్డు మీద ఉన్నాం కదా. అరే మీరు మీరు ఇంత ఇంత దౌర్జన్యం చేయడం మీరు చేయి పెట్టి నూకడం ఎందుకంటే నువ్వు నూకుతున్నావు ఎందుకు? అరే మేము చాయ్ తిననీకే రావు. అరే మేము తిననీకే రావద్దా? నువ్వు ఆపలే.
నువ్వు నా మీద వేస్తాను చెయ్యి, నా మీద వేస్తాను.
నేను చాయ్ తాగిగా పోతున్నాము.
గొడవ పడ్డానికి రాలే కదా.
చాయ్ తాగిగా చాయ్ తాగిగా పోతుంది.
లోపల లోపల
నువ్వు నువ్వు
కాదే, నువ్వు మాట
నువ్వు తా- నువ్వు నువ్వు మాయమ్మ రారా.
లోపల
మీ మీ- మిమ్మల్ని అడ్డం
లోపల ఉంటాం, లోపల ఉంటాం.
లోపల పోనీ.
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు మాట్లాడుతున్నా.
అరే ఇది దౌర్జన్యం. ఇప్పుడు మీరు ఇట్లా దౌర్జన్యం చేస్తే ఎట్లా? అరే మేము మేము ఈడ ఉంటే ఏమి చెప్పు. అరే ఆకలి ఆకలి అవుతుంది.
మరీ టూ మచ్ చేస్తున్నారు.
అరే ఆకలి ఆకలి అవుతుంది. అరే తిననీకే ఉండదా?
ఎట్లా కాఫీ ఉంది సార్?
కాఫీ తాగొద్దా?
బయటికి బయట సార్, బయటిగా బయటికి మీరందరూ మీరు గుర్తుపెట్టుకోండి, ఇలా మీ రోజులు ఉన్నాయి అనుకోవచ్చు, అది తప్పది. మేమేం
అరే.
ఏసీపీ గారు
మీరు తప్పు అది.
షోరూమ్ కూడా పోవద్దా?
ఎంత దుర్మార్గం అంటే పోలీసులకు ఈ ప్రభుత్వానికి మేమంటే ఎందుకు ఇంత భయం అర్థం కావట్లేదు. నిజంగా ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తే ఎందుకు భయపడుతుంది?
ఆగండి ఆగండి ఆగండి.
మేము పక్కన
అరే నువ్వేనా
లంచ్ చేయడానికి వచ్చినాం. నా ఎంబడి నిజంగా మాకు జనాలు లేరు, జస్ట్ నలుగురం ఉన్నాం.
మైక్ నువ్వే పట్టుకుంటే?
పక్కన లంచ్ చేయడానికి పోతామంటే కూడా పోలీసులు అలో చేయకుండా ఇంత దౌర్జన్యంగా వ్యవహరిస్తూ ఉన్నారంటే ఇది చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది కేవలం ముఖ్యమంత్రి గారు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే భయపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇలా ఎల్లకాలము ఒకటే ప్రభుత్వం ఉన్నదంటే కుదరదు. డెఫినెట్గా మా ప్రభుత్వం వస్తుంది. ఇది నిర్బంధంగా ఇంత దౌర్జన్యంగా మమ్మల్ని ఇలా మమ్మల్ని పంపిస్తున్నారంటే డెఫినెట్గా ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. మరణ శాసనం ఆ ప్రభుత్వం రాసుకుంటా ఉన్నది, మమ్మల్ని రెచ్చగొడతా ఉన్నారు. మేము ఏమనలేదు, శాంతియుతంగా ఇక్కడ పక్కన అవన్నీ పక్కనే రెస్టారెంట్ ఉంది, తినడానికి వెళ్తున్నాం.
మైక్.
పొద్దు నుంచి తిండి లేదు మాకు. ఇలా మా నాయకుడు ఐదారు గంటలు అయింది, ఏమైందో తెలియదు, లంచ్ పెట్టిరా తెలియదు, గోళీలు ఇచ్చిరా తెలియదు. ఏమంటున్నాం మేము? నిరసన తెలిపినామా? మాట్లాడే స్వేచ్ఛ లేదా? ప్రజాపాలన అంటారు. ప్రజా ఇది ప్రజాపాలన కాదు, ప్రతీకార పాలన. ఇది ప్రతీకార పాలన నడుస్తూ ఉన్నది. మనుషులు మాట్లాడే స్వేచ్ఛ లేదా? ఏడవైంది మీ మీ ఏడో గ్యారంటీ ఏడవైంది? ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్య పాలన ఏడవైంది? ఎందుకు ఈ వివక్ష? టిఆర్ఎస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి ఎందుకంత వణుకు? ఎందుకు భయపడతా ఉన్నది మీరు తప్పు చేయకపోతే? ఇలా పోలీసులను వాళ్ళని డ్యూటీ ప్రభుత్వం చేయనీయట్లేదు. ఇలా గాంధీ భవన్ నుంచి పోలీసుల స్క్రిప్ట్ వస్తూ ఉన్నది. ఇలా అందుకే మా మీద దమనకాండ ఒక్కరు కూడా లేదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినట్టు మేము ఉన్నది నలుగురం. ఎంత ఈ పరిణామాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. డెఫినెట్గా ఇవన్నీ అధికారులు రాసి పెట్టుకోవాలి, ఈ ప్రభుత్వం కూడా రాసి పెట్టుకోవాలి. తస్మాత్ జాగ్రత్త.